Palnadu జిల్లా చిలకలూరుపేట పత్తి, మిరప, మొక్కజొన్న, వరి రైతులు పూర్తిగా నష్టపోయారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలన్న చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల వాగులు వంకలు వైపు చూడలేదు. గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల వాగులలో నుంచి పొలాలు మీదకు వచ్చి చిలకలూరిపేట పట్టణంలో వరద నీరు వచ్చాయన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. చిలకలూరిపేట నియోజకవర్గంలో గురువారం కోమిటినేని వారిపల్లెం, ఎండుగుంపాలెం, ఇర్లపాడు, అమీన్ సాహెబ్ పాలెంలో వరద ముంపు గురైన పంటలను పరిశీలించిన ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. పత్తి చేలు పూర్తిగా దెబ్బతిన్నాయి. రాబోయే 2-3 రోజులలో పూర్తిగా వడబడి పంట చేతికి రాదన్న ఎమ్మెల్యే. ఎప్పుడూ లేని విధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో 22% వర్షపాతం నమోదైంది. గత ప్రభుత్వంలో కుప్ప, గంజి, నక్కవాగు, ఓగేరువాగు పూడికతీతకు గురయ్యాయి. కూటమి ప్రభుత్వంలో వాగులు, డ్రైనేజ్లపై టాప్ ప్రయారిటీ ఇస్తున్నాయి.
డ్యామేజ్ ఎక్కువ ఉంది కాస్త మొరస.
నీళ్ళు లాగేస్తుంది కొంచెం.
ఇది మొరస కాస్త.
నల్ల పొలాలు మొత్తం కూడా అన్ని నీళ్లు ఓట్లు కట్టు. పొలాలు అయితే
నల్ల పొలాలు నీళ్ళు ఎక్కువ. ఇది ఎందుకంటే మరస కాబట్టి తొందరగా లాగేస్తాం. వేసానండి, వేసానండి, ఇక్కడే ఉంది. పోదాం అంటే పోదాం.
ఈ నీళ్లు లేక అయింది సార్.
అవుదా?
ఈ నీళ్ళు లేక నీళ్ళు దిగితేనే
ఈ నీళ్ల వల్ల రికవర్ అవుతుంది. అన్ని అంతేనా? ఇట్ట నీళ్ళ మన వరకేనా?
చిన్నగా.
ఇక్కడ మెరక పొలాలు సార్.
తక్కువ అండి ఉన్నట్లు అసలు వాడ.
నీళ్ళు లాగేస్తుంది కొంచెం.
ఇది మొరస కాస్త.
నల్ల పొలాలు మొత్తం కూడా అన్ని నీళ్లు ఓట్లు కట్టు. పొలాలు అయితే
నల్ల పొలాలు నీళ్ళు ఎక్కువ. ఇది ఎందుకంటే మరస కాబట్టి తొందరగా లాగేస్తాం. వేసానండి, వేసానండి, ఇక్కడే ఉంది. పోదాం అంటే పోదాం.
పోతున్నాం.
ఈ చెరువు దగ్గర ఆగినాం, యువతల పక్క బయలుదేరాం. మీరు ఎక్కడున్నారు? మీరు ఎక్కడున్నారు? ఈ చెరువు దగ్గర ఆగినాం, యువతల పక్క బయలుదేరాం. మీరు ఎక్కడున్నారు? మీరు ఎక్కడున్నారు?
లిబరల్గా.
బా ఇంక రెండు మొక్కలు కూర్చోయా. బా ఇంక రెండు మొక్కలు కూర్చోయా.
నమస్కారం. ఈరోజు నిన్న పడినటువంటి మోందా తుఫాన్ ఎఫెక్ట్కి పంట పొలాలు ఏ విధంగా నష్టపోయినాయి, రైతుల ఆవేదన, వాళ్ళ యొక్క బాధని ఒకసారి పరిశీలించడానికి రోజు రావటం జరిగింది. పత్తి చేలు అయితే పూర్తిగా దెబ్బతినిపోయినాయి. రాబోయే 2-3 రోజుల్లో పూర్తిగా వడబడిపోయి పండిన పంట చేతికొచ్చేటువంటి పరిస్థితి లేదు. మిరప అయితే ఉరకెత్తుతూ ఉంది. 2 రోజుల్లో అది కూడా వడబడి ఎండిపోయేటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. కొంతమేరకు మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న కూడా ఉరకెత్తేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. చిలకలూరిపేట నియోజకవర్గంలో ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనంత వర్షపాతం 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీనివలన పెద్ద ఎత్తున రైతులు నష్టపోవడంతో పాటు పట్టణాల మీద కూడా, చిలకలూరిపేట పట్టణం మీదకి నీరు, పొలాల్లో నీరు గత ప్రభుత్వంలో ఏదైతే కుప్పగంజి, నక్కవాగు, ఓగేరు పూడికతీతకు గురైనాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఎక్కడ పూడికతీత తీయకపోవడం వలన వాగుల్లో వచ్చేటువంటి నీరు మొత్తం పొలాల మీదకి, పొలాల మీద నుంచి చిలకలూరిపేట టౌన్ మీదకి రావటం, దానివలన నిన్న పెద్ద ఎత్తున టౌన్లో ఇండ్లలో ఉండేటువంటి వాళ్ళందరికీ ఇండ్లలో నీళ్లు రావటం జరిగింది. వాగుల్లో పారాల్సినటువంటి నీరు పొలాల మీదకి వచ్చి పొలాలు కూడా ఉరకలెత్తేటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే 5 ఏళ్ళు ఏదైతే వైసీపీ పరిపాలించిన 5 ఏళ్ళు కూడా వాగులు వంకల వైపు చూడకపోవటమే ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా వాగులు ఏదైతే ఉన్నాయో ప్రతి నియోజకవర్గంలో వాగులు ఉన్నాయి. డ్రైనేజీకి టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అన్న పైన తీయన్న.
డ్రైనేజ్ పూడికి తీయాలి.
తిది పక్కన పెట్టు.
ముళ్ళ చెట్లు కానీ ఏదైతే తుడ్డికాడ కంపుందో మొత్తం తొలగిస్తేనే ఇటువంటి భారీ వర్షాలు వచ్చినప్పుడు నీరు వాగుల గుండా సముద్రంలోకి పోయేటువంటి అవకాశం ఉంది. అటువంటి వాగులు ఈరోజు పూడిక తీత నిండిపోయినాయి. పూడికతోటి చెట్లు కావచ్చు, గతంలో వచ్చినటువంటి పైనుంచి వచ్చిన వరదలకు మేట వేసి కావచ్చు, కొంతమంది వాగులు ఆక్రమించి కావచ్చు, దానివలన ఈరోజు పొలాల మీదకు నీళ్ళు వచ్చాయి. ఆ విధంగా ఒక పక్క రైతులు నష్టపోయారు, ఒక పక్క పట్టణాల్లో నివసించేటువంటి వారు ఇళ్లలోకి నీరుపోయి వారు నష్టపోయారు. కాబట్టి పత్తికి, మిరపకి, మొక్కజొన్నకి, ఇతర పంటలు వేసినటువంటి వాళ్ళు, వరి వేసినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున నష్టపోయారు. ఈ నష్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి తప్ప రైతు తిరిగి మళ్ళా వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు గారి మీద పూర్తి నమ్మకం ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తి నమ్మకం ఉంది, మోడీ గారు ఆదుకుంటాడనే విశ్వాసం ఉంది. కాబట్టి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి లాంటి సబ్సిడీ కాకుండా పెట్టిన పెట్టుబడిలో సగం ఈరోజు రైతుకి ఇస్తేనే కానీ రైతు నిలదొక్కునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కూటమి ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వానికి జరిగిన నష్టాన్ని అంచనాలు వేసి రైతు మరలా తిరిగి వ్యవసాయం వైపు ఆలోచన చేసేటువంటి దిశగా ఇన్పుట్ సబ్సిడీ రైతులకు అందివ్వాలని, దెబ్బతిన్న రోడ్లు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇళ్లలోకి నీళ్ళు వచ్చి అనేక రకాలుగా నష్టపోయినటువంటి వారిని కూడా ఆదుకోవాలి. ఇప్పటికే 3000 ఒక కుటుంబానికి ఒక నెల రోజులు సరిపడా బియ్యం కానీ ఇతర వస్తువులు, పప్పు ధాన్యాలు కూడా పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం పేద మధ్య రైతుల గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రజలకు ఒక నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద. మమ్మల్ని ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం, కష్టాల్లో ఉన్నటువంటి వారికి ప్రభుత్వం అండగా ఉంటుందనేటువంటి ఒక ధైర్యంతో ఉన్నారు. కాబట్టి కేంద్రం కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కు సహాయం అందించి రైతుల్ని దెబ్బతిన్న రోడ్లు కావచ్చు, దెబ్బతిన్న పొలాలు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి నిధులు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. గ్రౌండ్ లెవెల్లో జరిగినటువంటి నష్టం ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఫీల్డ్కు పంపించారు డిపార్ట్మెంట్ని, అంచనాలు తయారు చేసి తప్పకుండా ప్రజల్ని ఆదుకోవటం జరుగుతుంది.
రాష్ట్రంలో ఒక పెను ప్రమాదం నుంచి బయటపడిన విషయం మనందరం చూసాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి నేతృత్వంలో మందా తుఫాన్ ప్రమాదం నుంచి గత 10 రోజులుగా అధికారులని, కూటమి నాయకుల్ని సమాయత్తం చేసి ఏదైతే లోతట్టు ప్రాంతంలో నుంచి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలు తరలించి ఈరోజు భారీ స్థాయిలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా కాపాడినటువంటి గొప్ప నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు గత వారం రోజులుగా అధికారులు కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, ఎక్కడైతే లోతట్టు ప్రాంత ప్రజలు ఉన్నారో వారిని సురక్ష ప్రాంతాలు తీసుకొచ్చి వారికి మంచి షెల్టర్ ఇచ్చి భోజనం వసతులు కల్పించి వారిని ఆస్తి ప్రాణ నష్టం లేకుండా ఈరోజు చూడడం జరిగింది. చిలకలూరిపేటలో గత ప్రభుత్వ కాలంలో 5 సంవత్సరాలుగా ఎక్కడ కూడా అభివృద్ధి అనే మాట లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 కాల వ్యవధిలో మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి నేతృత్వంలో జరిగిన అభివృద్ధి మాత్రమే. ఎక్కడ చూసినా పుల్లారావు గారు వేసిన రోడ్లు, డ్రైనేజీలు ఇప్పటికీ కనపడతానే ఉన్నాయి. గత ప్రభుత్వంలో కాంట్రాక్టులు చేసి అభివృద్ధి చేస్తామని అవినీతి చేసి జేబులు నింపుకున్నారు తప్పితే ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. కానీ పుల్లారావు గారు గత వారం రోజుల నుంచి ముందస్తు చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమాలు చేయటం వల్ల ఎక్కడ కూడా ఆస్తి ప్రాణ నష్టం జరగలేదు. అదేవిధంగా పట్టణంలో వర్షానికి మేము అధికారుల సమాయత్తమయ్యి తగు చర్యలు తీసుకున్నాం, అక్కడ కూడా ఎక్కడ జరగలేదు కాబట్టి. కానీ గ్రామీణ అభివృద్ధిలో రైతాంగం పూర్తిగా నష్టపోయింది. ఈరోజు పుల్లారావు గారి నేతృత్వంలో కూటమి నాయకులందరూ నాదెండ్ల మండలంలో ప్రతి గ్రామానికి ఈరోజు పర్యటిస్తున్నాము. రైతుల బాధ సాధకుల గురించి వింటున్నాము. ఎక్కడ చూసినా వరి కావచ్చు, పొగాకు కావచ్చు, మిర్చి కావచ్చు, ప్రతి పంట కూడా నష్టపోయింది. వారికి ప్రత్తిపాటి పుల్లారావు గారు తగు చర్యలు తీసుకొని గతంలో మన మంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా అనుభవంగా ఉంది, వారి యొక్క నేతృత్వంలో ఎంత పంట నష్టం జరిగింది అంచనా వేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నివేదిక ఇచ్చి మన రైతులను ఆదుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. రాష్ట్రంలో ఒక పెను ప్రమాదం నుంచి బయటపడిన విషయం మనందరం చూసాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి నేతృత్వంలో ముందా తుఫాన్ ప్రమాదం నుంచి గత 10 రోజులుగా అధికారులని, కూటమి నాయకుల్ని సమాయత్తం చేసి ఏదైతే లోతట్టు ప్రాంతంలో నుంచి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలు తరలించి ఈరోజు భారీ స్థాయిలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా కాపాడినటువంటి గొప్ప నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు గత వారం రోజులుగా అధికారులు కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, ఎక్కడైతే లోతట్టు ప్రాంత ప్రజలు ఉన్నారో వారిని సురక్ష ప్రాంతాలు తీసుకొచ్చి వారికి మంచి షెల్టర్ ఇచ్చి భోజనం వసతులు కల్పించి వారిని ఆస్తి ప్రాణ నష్టం లేకుండా ఈరోజు చూడడం జరిగింది. చిలకలూరిపేటలో గత ప్రభుత్వ కాలంలో 5 సంవత్సరాలుగా ఎక్కడ కూడా అభివృద్ధి అనే మాట లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 కాల వ్యవధిలో మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి నేతృత్వంలో జరిగిన అభివృద్ధి మాత్రమే. ఎక్కడ చూసినా పుల్లారావు గారు వేసిన రోడ్లు, డ్రైనేజీలు ఇప్పటికీ కనపడతానే ఉన్నాయి. గత ప్రభుత్వంలో కాంట్రాక్టులు చేసి అభివృద్ధి చేస్తామని అవినీతి చేసి జేబులు నింపుకున్నారు తప్పితే ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. కానీ పుల్లారావు గారు గత వారం రోజుల నుంచి ముందస్తు చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమాలు చేయటం వల్ల ఎక్కడ కూడా ఆస్తి ప్రాణ నష్టం జరగలేదు. అదేవిధంగా పట్టణంలో వర్షానికి మేము అధికారుల సమాయత్తమయ్యి తగు చర్యలు తీసుకున్నాం, అక్కడ కూడా ఎక్కడ జరగలేదు కాబట్టి. కానీ గ్రామీణ అభివృద్ధిలో రైతాంగం పూర్తిగా నష్టపోయింది. ఈరోజు పుల్లారావు గారి నేతృత్వంలో కూటమి నాయకులందరూ నాదెండ్ల మండలంలో ప్రతి గ్రామానికి ఈరోజు పర్యటిస్తున్నాము. రైతుల బాధ సాధకుల గురించి వింటున్నాము. ఎక్కడ చూసినా వరి కావచ్చు, పొగాకు కావచ్చు, మిర్చి కావచ్చు, ప్రతి పంట కూడా నష్టపోయింది. వారికి ప్రత్తిపాటి పుల్లారావు గారు తగు చర్యలు తీసుకొని, గతంలో మన మంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా అనుభవంగా ఉంది, వారి యొక్క నేతృత్వంలో ఎంత పంట నష్టం జరిగింది అంచనా వేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను నివేదిక ఇచ్చి మన రైతులను ఆదుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.